తెనాలి త‌హ‌సీల్దార్ కెవి గోపాల‌కృష్ణ మరోసారి మానవత్వం చాటుకున్నారు. బాలికల హైస్కూల్ 10th class విద్యార్థులు గ్రౌండ్లో నేల మీద కూర్చొని చదువుతుండడాన్ని చూసిన ఆయన వెంటనే స్పందించి విద్యార్థినులకు ఇబ్బంది లేకుండా గ్రౌండ్ మొత్తం గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేయించారు.
స్థానిక కొత్తపేటలోని దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ బాలికల హైస్కూల్ విద్యార్థినీలు సౌకర్యవంతంగా చదువుకునే విధంగా గ్రౌండ్లో గ్రీన్ మ్యాట్లను తహసీల్దార్ కెవి గోపాల‌కృష్ణ సమకూర్చారు. గురువారం సాయంత్రం స్కూల్ని సందర్శించిన సమయంలో 10వ తరగతి విద్యార్థినీలు గ్రౌండ్లో నేలపై కూర్చుని చదువుతూ ఉండటాన్ని తహసీల్దార్ గుర్తించారు. ఇక్కడ 10th class చదువుతున్న విద్యార్థినులు తరగతి గదులు ఇరుకుగా లేకుండా సాయంత్రం వేళ ఆరు బయట కూర్చుని పరీక్షల కోసం సిద్ధమవుతుంటారు. అయితే విద్యార్థినులు నేలపై కూర్చుని చదువుకోవటం గమనించిన తహసీల్దార్ గోపాల‌కృష్ణ మానవత్వంతో స్పందించి 24 గంటల్లోనే తన సొంత ఖర్చుతో గ్రౌండ్ మొత్తం గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేయించారు. దీంతో తహసీల్దార్కు స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన 10 మందికి మంచి బహుమతులు ఇస్తానని తహసీల్దార్ ప్రకటించడంతో వారు సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నిన్న ఎమ్మెల్సీ మనకి కోడ్ వచ్చిన సందర్భంగా పోలింగ్ స్టేషన్లో వెరిఫై చేసే క్రమంలో ఇక్కడ బాలికల పాఠశాలకు వచ్చినప్పుడు 10th class చదివే పిల్లలు గ్రౌండ్లో నేల మీద కూర్చొని ఉండటం గమనిస్తే కొంచెం మనసుకి ఇబ్బందిగా అనిపించింది. వెంటనే పిల్లలకు మంచి ఫెసిలిటీ అరేంజ్ చేయాలి అనే భావనతో వాళ్ళకు ఒక గ్రీన్ కార్పెట్ ఈ గ్రౌండ్ మొత్తం పరిచి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు 550 పైన మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళందరికీ కూడా నా ఓన్గా నేను వాళ్ళకు మంచి బెస్ట్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకుంటాం. ఈ పిల్లలకి, ఈ స్కూల్ పిల్లలకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా లైక్ ఏ ఫాదర్ నేను సపోర్టింగ్గా ఉండి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ స్కూల్ నుంచి బెస్ట్ రిజల్ట్స్ వచ్చే విధంగా కృషి చేస్తాం. ఇక్కడ మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, వారందరి సహకారంతో బెస్ట్ రిజల్ట్స్ తీసుకొచ్చేందుకు కృషి చేస్తాం. Thank you.